హాయ్ అండి, welcome back to my channel Sravani Ujju. అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అండి. ఫోర్ ఫైవ్ డేస్ అయిందండి నేను మిద్దె తోట మీదకి వెళ్ళి. నేను అక్కడ వంగ చెట్లు వేసాను ఒక ఐదారు. చూసారా ఎంత హార్వెస్ట్ వచ్చిందో. నేను ఈ మధ్య నాకు కొంచెం టైలరింగ్ అలా చేయడం వల్ల పైకి వెళ్ళలేదండి. ఎన్ని కాయలు కాసాయో. ఇలాగే పచ్చిమిర్చి కూడా బాగానే హార్వెస్ట్ అయిందండి. ఈ రెండింటిని కలిపి ఒక పచ్చడి చేయొచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. వేడి వేడి అన్నంలోకి కొద్దిగా నెయ్యి వేసుకొని తింటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఆ రెసిపీ కూడా నేను చేసి చూపిస్తాను. అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అండి. ఈ ఇయర్ అందరికీ మంచి కలగాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను చేసే ప్రతి వీడియో మీ దాకా చేరుతుంది. అండి, welcome back to my channel Sravani Ujju. అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అండి. ఫోర్ ఫైవ్ డేస్ అయిందండి నేను మిద్దె తోట మీదకి వెళ్ళి. నేను అక్కడ వంగ చెట్లు వేసాను ఒక ఐదారు. చూసారా ఎంత హార్వెస్ట్ వచ్చిందో. నేను ఈ మధ్య నాకు కొంచెం టైలరింగ్ అలా చేయడం వల్ల పైకి వెళ్ళలేదండి. ఎన్ని కాయలు కాసాయో. ఇలాగే పచ్చిమిర్చి కూడా బాగానే హార్వెస్ట్ అయిందండి. ఈ రెండింటిని కలిపి ఒక పచ్చడి చేయొచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. వేడి వేడి అన్నంలోకి కొద్దిగా నెయ్యి వేసుకొని తింటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఆ రెసిపీ కూడా నేను చేసి చూపిస్తాను. అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అండి. ఈ ఇయర్ అందరికీ మంచి కలగాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను చేసే ప్రతి వీడియో మీ దాకా చేరుతుంది.